సమాజం కోసం పోరాడే నాయకుడు telangana రాజ్యాధికార పార్టీ అధినేత ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్ననే అని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ అన్నారు. telangana రాజ్యాధికార పార్టీ టీఆర్పీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆదేశాలతో నల్గొండ జిల్లా కేంద్రంలోని రామగిరి నల్గొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వట్టే జానయ్య యాదవ్ పాల్గొని మాట్లాడారు. telangana రాజ్యాధికార పార్టీ టీఆర్పీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆదేశాలతో నల్గొండ జిల్లా కేంద్రంలోని రామగిరి నల్గొండ ప్రెస్ క్లబ్లో టీఆర్పీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ పాల్గొని మాట్లాడుతూ, భారత రాజ్యాంగంలో రిజర్వేషన్కి సంబంధించి యాభై శాతం కంటే ఎక్కువ రిజర్వేషన్ ఉండకూడదు అని ఎక్కడ కూడా రాయబడలేదని గుర్తు చేశారు. యాభై శాతం సీలింగ్ అనేది కేవలం సుప్రీంకోర్టు నిర్ణయించి అమల్లోకి తీసుకొచ్చిన రూల్ మాత్రమే అన్నారు. అలాగే కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ అయిన ఆర్టికల్ పదిహేను నాలుగు, పదహారు నాలుగు, పదహారు నాలుగు, పదహారు నాలుగు శాతం కూడా యాభై శాతం కంటే ఎక్కువ రిజర్వేషన్ ఉండకూడదని ఎక్కడా రాయబడలేదని చెప్పబడలేదని అన్నారు. కానీ మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఈ అగ్రవర్ణాల పార్టీలు, అగ్రవర్ణాల నాయకులు బీసీలను ఎలా అణగదొక్కాలని తీసుకొచ్చిన సీలింగ్ మాత్రమే అని అన్నారు. మండల కమిషన్ తీసుకొచ్చినప్పుడు దేశాన్ని పరిపాలించిన congress ప్రభుత్వం అప్పుడు న్యాయం చేయలేదని విమర్శించారు. ఇప్పుడు తెలంగాణలో అధికారంలో ఉన్నా కూడా congress ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని బీసీలను మభ్యపెడుతూ మోసం చేస్తూ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కేవలం పదిహేడు శాతం రిజర్వేషన్ పరిమితం చేసి బీసీలను ఎలా అణగదొక్కాలని చూస్తున్నారన్న అంశం చాలా స్పష్టంగా అర్థమవుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీల కోసం ప్రశ్నించే పోరాడే నాయకుడు కేవలం ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఒకే ఒక్కడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానని అన్నారు. అలాగే బీసీలకు న్యాయం జరగాలన్నా కేవలం టీఆర్పీ పార్టీతో మాత్రమే న్యాయం జరుగుతుందని బీసీ సామాజిక వర్గానికి తెలియజేస్తున్నానని వారన్నారు. బీసీలకు న్యాయం జరగాలన్నా, రాజ్యాధికారం రావాలన్నా యువత బీసీ ప్రజలు ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో సర్పంచ్గా, వార్డు మెంబర్స్గా పోటీ చేయాలని అన్నారు. బీసీలు ఎవరైతే ఈ సర్పంచ్ ఎలక్షన్స్లో పోటీ చేస్తారో వారికి టీఆర్పీ పార్టీ నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుందని, మీ గెలుపు దిశగా టీఆర్పీ పార్టీ పనిచేసి మిమ్మల్ని విజేతలుగా నిలబెడుతుందని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎక్కడైనా ఎవరైనా సర్పంచ్గా కానీ వార్డు మెంబర్స్కి కానీ పోటీ చేయాలనుకుంటే ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులను సంప్రదించవచ్చని అన్నారు. ఫోన్లో కానీ నేరుగా కానీ కలిసి మద్దతు పొందవచ్చునని సూచించారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా ప్రధాన కార్యదర్శి మీర్ అక్బర్, మేడబోయిన సాయి, ఉమ్మడి జిల్లా social media convener A Varun Kumar, జిల్లా social media incharge social media A Vinod Chari, P Nagarjuna, T R P కార్యకర్తలు వట్టె లింగరాజు, బూర కిరణ్, మామిడి ఉదయ్, ఏర్పుల రాజు, గుగులోతు సుమన్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ బీసీల యొక్క ఐక్యతను చాటుతున్నటువంటి తరుణంలో కూడా మరి వాళ్ళు ఉన్నటువంటి పార్టీలు నిన్న మొన్నటి వరకు congress పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే కోర్టులు వాటిని మరి స్టే ఇచ్చినటువంటి సందర్భంలో రోడ్ల మీదకి వచ్చి మేమందరం కూడా బీసీల పక్షాన ఉన్నాం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటటువంటిది అది వాస్తవంగా న్యాయమైనటువంటిది అని రోడ్ల మీదకి వచ్చి పేపర్లలో ఫోటోల కోసం, టీవీలలో ముఖం కనపడటం కోసం మరి చేసినటువంటి నాయకులందరూ కూడా మరి వాళ్ళ congress పార్టీ మరి హర్రీబర్రిగా ఇవాళ ఇరవై పదిహేడు శాతం రిజర్వేషన్తోనే ఎన్నికలకు పోతూ ఉంటే ఏ ఒక్క పార్టీ కూడా మాట్లాడినటువంటి సందర్భం లేకపోవడం నిజంగా సిగ్గుపడాల్సినటువంటి సందర్భం. ఇవాళ అనుకుంటా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు బీసీలు ఎప్పుడు ఐక్యం గారు, వీళ్ళు నూట తొమ్మిది, నూట పది, నూట ఇరవై కులాలుగా ఉండేటటువంటి బీసీలు వీళ్ళలో ఐక్యం గారు, వీళ్ళని ఐక్యం కాకుండా ఈ డెబ్బై ఐదేళ్ల నుండి మేము ఏ రకంగానైతే వీళ్ళని వంచినమో మరి ఇప్పుడు కూడా గదే పద్ధతిలో పోతాం అనుకుని ఈ మూడుకు మూడు, నాలుగు నాలుగు పార్టీలన్నీ కూడా ఇవాళ చీకట్లో ఒప్పందాలు చేసుకొని ఇవాళ రెండు రోజులలోనే నోటిఫికేషన్లు ఇచ్చి ఇవాళ ఎన్నికలకు పోతూ మరి ఇవాళ బీసీల యొక్క నోర్లలో మన్ను పోస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ బీసీల యొక్క ఆకాంక్షలు నెరవేరాలంటే, బీసీల యొక్క ఉన్నతి చెందాలంటే, వాళ్ళ అభివృద్ధి చెందాలంటే మరి వాళ్ళ ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి చెప్పినటువంటి విధంగా మాస్టర్కి ఏదైతే ఉందో అది రాజ్యాధికారం అనేటటువంటి దాంతోనే ఇవాళ తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజారిటీ ప్రజల యొక్క మన ఆశలు ఆశయాలు నెరవేరాలంటే రాజ్యాధికారం రావాలనేటటువంటి దృఢ సంకల్పంతో ఇవాళ telangana రాష్ట్రంలో telangana రాజ్యాధికార పార్టీని సెప్టెంబర్ పదిహేడో తారీఖున ప్రారంభించి మరి రెండు మూడు నెలలు కూడా కాకముందే ఈ రాష్ట్రంలో ఒక ప్రకంపనలు పుట్టిస్తున్నటువంటి పరిస్థితి మరి ఇక్కడ ఉన్నటువంటి సమాజం అంతా కూడా అవగాహన చేసుకుంటున్నటువంటి పరిస్థితులను చూసి ఇక్కడ ఉండబడినటువంటి దుర్మార్గపు ఈ అగ్రవర్ణ పార్టీలు ఇవాళ మళ్ళీ ఈ తప్పుడు పద్ధతులతోని వీళ్ళని వంచేటటువంటి కుట్రలతోని ఎన్నికలకు పోతున్నాయి. కాబట్టి ఇక్కడ ఉండబడినటువంటి నూట తొమ్మిది కులాలను ఐక్యం చేస్తూ ఇలా కులాలుగా ఏకం చేసి బీసీలుగా ఐక్యమై మేమంతా ఒక్కటే, మేమంతా బీసీలం అనేటటువంటి ఏకత్వంతోనే ఏకైక నినాదంతోనే ఈ రాష్ట్రంలో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ రాజ్యాధికార పార్టీ లక్ష్యం ఇవాళ రాజ్యాధికారాన్ని అందుకోవడం అనేటటువంటి సిద్ధాంతంతో ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని మరి ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉండబడినటువంటి అన్ని వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరం కూడా ఇవాళ ఏకమై ముందుకు పోతున్నాం అనేటటువంటి నినాదంతో మరి యొక్క సమాజానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి విషయాన్ని మీడియా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సమాజానికి గుర్తు చేస్తూ, ముఖ్యంగా ఇవాళ ఏదైతే జనరల్ స్థానాలు ఉన్నాయో మరి ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా జనరల్ స్థానాలంటే ఇప్పటి వరకు ఈ అగ్రవర్ణ పాలకులు అవి రెడ్డి, ఎలమ, కమ్మ స్థానాలుగా మాత్రమే మరి క్రియేట్ చేసి మన వర్గాలందరికీ కూడా అక్కడ మనం పోటీ చేయడానికి అనర్హులం అనేటటువంటి ఉద్దేశంతో ఉంచినటువంటి సందర్భంలో ఇవాళ telangana రాజ్యాధికార పార్టీ వచ్చిన తర్వాత తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ప్రతి జనరల్ స్థానంలో ఖచ్చితంగా ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు పోటీ చేస్తూ ఉన్నాయి. ఆ పోటీ చేస్తున్నటువంటి ప్రతి నాయకునికి కూడా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా మరి ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జిగా మరి మేమందరం కూడా వారికి మద్దతు పలుకుతూ ఉన్నాం. వారికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించడానికైనా telangana రాజ్యాధికార పార్టీ సిద్ధంగా ఉందనేటటువంటి విషయాన్ని ఈ వేదిక ద్వారా ఆ పోటీ చేస్తున్నటువంటి ప్రతి బీసీ బిడ్డకు, ప్రతి దళిత బిడ్డకు, ప్రతి గిరిజన బిడ్డకు కూడా ఇవాళ రాజ్యాధికార పార్టీ అండగా ఉంటుందనేటటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ మరి వాళ్ళ మనం స్థానిక సంస్థల్లో మెజారిటీ స్థానాలు దక్కించుకున్నట్లయితే మరి రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఎనిమిది మన టార్గెట్గా ఇవాళ రాజ్యాధికార పార్టీ ముందుకు పోతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ అగ్రవర్ణాలు ఏ నియోజకవర్గానికి పోయినా ఏ ఊరికి పోయినా కనీసం ఒకటి రెండు గుడిసెలు కూడా లేనటువంటి ఈ వర్గాలు ఇవాళ డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి మరి మనల్ని పరిపాలించుకుంటూ ఇవాళ మనం డెబ్బై ఎనభై ఏళ్ళు అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా గ్రామాలలోకి పోతే ఇందిరమ్మ ఇల్లు కోసం, మరి రేషన్ కార్డు కోసం, మరి రెండు వేల పెన్షన్ కోసం దరఖాస్తు పెట్టుకునే కాడనే ఉన్నాం తప్పితే మనం ఏ ఒక్కరం కూడా రాజకీయాలు శాసించి మన వర్గాలకు ఏం కావాలో అందించేటటువంటి కాడ ఏ ఒక్కరు కూడా లేకపోవడానికి కారణమైనటువంటి కారకులైనటువంటి వారు ఎవరు మరి గుర్తుపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కారకులే ఈ అగ్రవర్ణ పాలకులు. నేటికి మన వర్గాలని వంచిస్తూ, మన వర్గాలని అణచివేస్తూ, మన వర్గాలకు ఎలాంటి రాజకీయ అవకాశాలు లేకుండా ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చిందంటే రాత్రికి రాత్రి అమలైపోతూ ఉంటుంది. ఆ వర్గాలు ఉన్నది ఐదు శాతం అయితే ఆ వర్గాలకు అందుతున్నది ఇవాళ పన్నెండు శాతం రిజర్వేషను. ఇది ఎక్కడి న్యాయం? ఎట్లా సాధ్యమవుతుందంటే ఇవాళ మనం వేస్తున్నటువంటి ఓటుతోనే ఇవాళ వాళ్ళ అధికారంలోకి వచ్చి ఆ ఓటు ద్వారా వేసినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ మనం కడుతున్నటువంటి పన్నులన్నీ ఇవాళ అక్కడికి పోయిన తర్వాత ఆ మూట నిప్పి పంచే కాడ వాళ్ళ వాటాలు వాళ్ళు తీసుకొని మనకు మాత్రం ముష్టేసినట్టుగా ఇవాళ గ్రామాల్లో సంక్షేమ పథకాలు పెడుతున్నాం అని చెప్పి ఇవాళ ఏదైతే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉండరో ఇవాళ ఎలక్షన్లకు ముందు ఇచ్చినటువంటి హామీలని వేటిని కూడా నెరవేర్చకుండా ఇవాళ రెండు వేల పెన్షన్ని నాలుగు వేలు పెంచుతాను ఒక మాట ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ఉండబడినటువంటి తన పిల్లల యొక్క ఆప్యాయతకు నోచుకొని వృద్ధ పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి రెండు వేల పెన్షన్ పెంచకపోగా ఇవాళ ఐదు ఎకరాలు పది ఎకరాల వరకే కట్టడి చేస్తారు రైతు బంధువు రుణమాఫీ ఉచిత కరెంట్ అని చెప్పినటువంటి దుర్మార్గుడు ఇవాళ వందల ఎకరాలకు వేల ఎకరాలకు ఇవాళ ఆ యొక్క రైతు బంధుని ఉచిత కరెంటుని అందిస్తూ వాళ్ళకు మాత్రం వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసి పెడుతుండు. ఈ సంక్షేమ కార్యక్రమాల కాడికి వస్తే నన్ను కోసిన పైసలు లేవు, నన్ను చంపిన పైసలు లేవు, నేనేం చేయను అనేటటువంటి దుర్మార్గపు మాటలు మాట్లాడుతూ ఇవాళ మూసీ నది ప్రక్షాళన పేరుతోనే మరి అక్కడొక అవినీతికి మరి ఇవాళ ఏదైతే ఆయన కాళేశ్వరం ప్రాజెక్టుతో లక్ష కోట్లు దోచిండో, ఇవాళ ఈయన మూసి ప్రాజెక్టు, అది కాకుండా ఇవాళ ఫోర్త్ సిటీ ఇంకొకటి నిన్న మాట్లాడుతూ ఉన్నారు ఐదు లక్షల కుంభకోణం అని. అంటే ఇలాంటి స్కీమ్లతోని ఇలాంటి స్కామ్లతోని ఇక్కడ ఉన్నటువంటి వర్గాలను వంచించి వీళ్ళని రాజకీయంగా విద్యా ఉద్యోగాలకు దూరం చేసి మళ్ళీ ఇంకొక పదేళ్ళు ఇరవై ఏళ్ళు రాజ్యాన్ని అందుకోవాలనేటటువంటి దుర్మార్గపు ఆలోచనతోని దోపిడీ చేస్తున్నటువంటి ఈ వర్గాలని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ స్థానిక సంస్థలు ఏ పార్టీ కూడా ఇవాళ congress, bjp, బీఆర్ఎస్ ఏది కూడా ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు చెందిన పార్టీలు కావు. అవన్నీ కూడా రెడ్డి వర్గాలకు, కలం కమ్మ వర్గాలకు, ఎల్మ వర్గాలకు చెందిన పార్టీలు. ఆ పార్టీలకు ఓటేస్తే ఓటేసి గెలిపించిన మన జాతి బిడ్డలున్న అక్కడ బందీలుగా ఉంటారు కానీ మనకెక్కడ కూడా మన కోసం పనిచేసేటటువంటి వాళ్ళు కాదు. అందుకనే telangana రాజ్యాధికార పార్టీ మెజార్టీ ప్రజలకు రాజ్యాన్ని తీసుకొచ్చి రాజ్యాధికారాన్ని అందించి ఈ వర్గాల కష్ట సుఖాల్లో భాగస్వాములై ఈ వర్గాలను ఆదుకునేటటువంటి ఉద్దేశంతో వచ్చిన పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో telangana రాజ్యాధికార పార్టీ అన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది. మీరందరూ కూడా ఈ డెబ్బై ఐదేళ్ల తర్వాత మన ఓటుని మనం వేసుకునేటటువంటి అవకాశం వచ్చింది, మన ఓటు మన బిడ్డకి వేసుకునే అవకాశం వచ్చింది, మన ఓటు మన పార్టీకి వేసుకునేటటువంటి అవకాశం వచ్చింది. మనం వేసుకున్నటువంటి ఓటుతోని వచ్చే అధికారాన్ని మనమే పాల్గొని ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మన జాతిని పరిపాలించుకునే అవకాశం వస్తుంది. కాబట్టి దయచేసి telangana రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఆవిర్భవించినటువంటి పార్టీ ఈ అగ్రవర్ణం డెబ్బై ఐదేళ్ల తర్వాత ఒక బీసీల వేదికగా, బీసీల గొంతుగా, బీసీల అభివృద్ధి ధ్యేయంగా వచ్చినటువంటి మొట్టమొదటి పార్టీ కాబట్టి మరి ఈ పార్టీ మన పార్టీగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు కూడా మరి ఓన్ చేసుకొని అక్కడ పోటీ చేస్తున్నటువంటి మన జాతి బిడ్డల్ని మరి వాళ్ళ స్థానిక సంస్థలు గెలిపించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.